Mangalagiri తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ దేశవ్యాప్త పిలుపులో భాగంగా సోమవారం నిరసన డిమాండ్స్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు కంచర్ల కాసయ్య, అన్నవరపు ప్రభాకర్, నందం బ్రహ్మేశ్వరరావు, గంజి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి విధానాలపైన నిరసన కార్యక్రమాల్ని చేయడం జరుగుతుంది. ఆ విధానాలు ఆదానీ గ్రూపు ఈరోజు మరి విద్యుత్ మీటర్ల కోసం అమెరికాలో దానిపైన కేసులు బుక్ అయి ఈరోజు వాళ్ళకి నోటీసులు ఇచ్చిన విధానం మనం చూస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రం మరి 4 రాష్ట్రాలకి మరి న్యూయార్క్ నగరంలో కేసులు అయ్యి 4 రాష్ట్రాలకి 2100 కోట్లు లంచాలు ఇచ్చి ఆదాని ఆ దాని ఫలితంగానే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచి గత ప్రభుత్వంలో 1,00,000 కోట్లు ప్రజలపైన మారాల పంపి ఉంది. ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు లంచాలు ఇచ్చిన విధానాన్ని పార్లమెంటు సమగ్ర చట్ట కమిటీ వేసి చర్చ జరగాలని చెప్పి మరి ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు పార్లమెంటు స్తంభింపజేసినా కానీ ఈ పార్లమెంటుకి ఎన్డీఏ ప్రభుత్వానికి మోడీకి చెమకుట్టించడం లేదు. అదేవిధంగా మణిపూర్లో అల్లర్ల సంఘటనలపై చర్చ జరగాలని చెప్పి ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది.
దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఎదుర్కోబోతా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రతి విషయంలో తిరగదోడేటువంటి సంస్కృతి ఉన్న చంద్రబాబు నాయుడు ఇవాళ అదానీ అమెరికాలో అవినీతి ఆరోపణలు కూడా అమెరికా న్యాయస్థానాల్లో వెల్లడైన తర్వాత ఇవాళ దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ అదానీ కనుసన్నల్లో నడవబట్టే ఇంత పెద్ద ఎత్తు కుంభకోణాన్ని వెలికి తీయలేనటువంటి ఒక నిస్సహాయమైనటువంటి పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు.